ఇక పనిలో, గనిలో, కార్ఖానాల్లో పరిశ్రమించే స్త్రీలు మొదలుకొని ధనిక, పేద, కుల, మత, ప్రాంత తారతమ్యాలకు అతీతంగా స్త్రీ జాతి ఎదుర్కొంటున్న పురుషాధిపత్య హింస నుంచి బయటపడాల్సిన ఆవశ్యకతను గుర్తిస్తూ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ మహిళలపై జరుగుతున్న హింసను నిర్మూలించాలని ప్రపంచ దేశాలకు తొలిసారి పంతొమ్మిది వందల తొంభై మూడులో పిలుపిచ్చింది. ఆ క్రమంలోనే మహిళలపై హింసను నిర్మూలించే పదహారు రోజుల మహిళా ఉద్యమ ప్రణాళికను రూపొందించింది. బాధితులెవరు? ఇప్పటికింకా సాధారణ సమాజంలో మానవ హక్కుల్లో భాగంగా గుర్తింపుకు నోచుకోని వర్గాలు ట్రాన్స్జెండర్, లెస్బియన్లు, బైసెక్షువల్, ట్రాన్స్జెండర్స్, ఇంటర్సెక్సువల్స్, వలస వెళ్లిన స్త్రీలు, మహిళా శరణార్థులు, మైనారిటీలు, హెచ్ఐవి బాధితులైన బాలికలు, స్త్రీలు, శారీరక వైకల్యం కలిగిన స్పెషల్లీ ఛాలెంజ్డ్ చిన్నారులు అత్యధికంగా లైంగిక వేధింపులకు గురవుతున్న వర్గాలుగా ఐక్యరాజ్య సమితి గుర్తించింది.